అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ఈ ఎలక్షన్ కమిషన్ మీద గతంలో ఈయన చేసినటువంటి ఆరోపణలు, సంచలనమైనటువంటి ఆరోపణలు ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి వివరించడం జరిగింది. నిజంగా ఎలక్షన్ కమిషన్ ఎటువంటి అవకతవకలకు పాల్పడుతుంది అన్నది ఒక నియోజకవర్గాన్ని క్రైటీరియా తీసుకొని తాను స్పష్టంగా వివరించడం జరిగిందండి. అది ఏంటంటే బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గం అయినటువంటి మహదేవ్పుర అనేటువంటి ఒక నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గాన్ని తీసుకొని స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ అన్నది ఏ విధంగా అవకతవకలకు పాల్పడుతుంది అన్న విషయాన్ని నిన్న ప్రెస్ మీట్ లో స్పష్టంగా తెలియచేయడం జరిగిందండి. నిజంగా ఎలక్షన్ కమిషనే ప్రత్యక్షంగా ఇలాంటి కార్యక్రమం అంటే ఈ యొక్క ఓట్ల తొలగింపు కార్యక్రమం కానీ లేదా ఓట్ల ఓట్లను చేర్చే కార్యక్రమం కానీ ఎలక్షన్ కమిషన్ ఉద్దేశపూర్వకంగా కానీ చేస్తుంటే ఇది చాలా చాలా మేజర్గా తప్పిదమవుతుందండి. వాస్తవంగా ఈ విషయంలో ఎక్కువ ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి భారతీయ జనతా పార్టీ బీజేపీకి మాత్రం ఈ యొక్క ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుందండి. ఎందుకంటే రాహుల్ గాంధీ విమర్శలు చేస్తున్నది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక సంస్థ మీద. ఎలక్షన్ కమిషన్ అన్నది ఏంటంటే స్వతంత్ర అనంతరం మొట్టమొదటిసారిగా రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి సంస్థ ఈ యొక్క ఎలక్షన్ కమిషన్. అటువంటి ఎలక్షన్ కమిషన్ మీద రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఆరోపణలు ఇవి నిజంగా వాస్తవం అయితే మాత్రం భారతదేశ ఎలక్షన్ కమిషన్ చిగ్గుతో తలదించుకునేటువంటి సందర్భం అండి. యాక్చువల్గా ఆ పరిస్థితి ఉండకూడదని మాలాంటి వాళ్ళని కోరుకుంటాం. కానీ నిజంగా ఈయన ఇప్పుడు ఆ చెప్పినటువంటి ప్రెస్ మీట్ లో తీసుకొచ్చినటువంటి లేవనెత్తినటువంటి సీరియస్ అంశాలు చాలా నిజంగా చాలా గుబుర్ గుబుత్సాకరంగా ఉన్నాయండి. నిజంగా ప్రతి ఒక్కరూ దయచేసి రాహుల్ గాంధీ గారి ఇంటర్వ్యూని ప్రతి ఒక్కరూ చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, రాజకీయాల పట్ల అవగాహన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దయచేసి చూడాల్సిందిగా నా విజ్ఞప్తి. ఎందుకంటే ఇక్కడ రాహుల్ రాహుల్ గాంధీ గారిని మనం ఏం హైలైట్ చేయాలన్నది మన ఉద్దేశం కాదు. కానీ వాస్తవంగా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ ఒక పార్టీకి కొమ్ము కాసేటట్టుగా లేదా ఒక పార్టీ యోగక్షేమాలు పెంచే విధంగా ఎలక్షన్ కమిషన్ అన్నది తోడ్పాటు అందించడం అన్నది ఇది నిజంగా సిస్టమ్ సిస్టంలో అయితే చాలా గుబుత్సాకరమైనటువంటి, చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. యాక్చువల్గా ఈయన ఆరోపిస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఈ యొక్క బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గమైనటువంటి మహదేవ్పుర అనేటువంటి నియోజకవర్గంలో సుమారుగా ముప్పై నాలుగు వేల ఓట్లని అధికంగా చేర్చడం జరిగింది. ఆ చేర్చినటువంటి ఈ ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు వేల ఓట్లకు కూడా సరైనటువంటి అడ్రస్ లేదు. ఒకే అడ్రస్ పేరుతో కొన్ని వందలు ఆ రిజిస్టర్ అయ్యాయి ఓట్లు. ఇది ఎలా జరుగుతుందండి? వాస్తవంగా మన ఏరియాలో కానీ లేదా మన సిస్టంలో ఎలా ఉంటుందంటే ఒక ఇంట్లో నాలుగో ఐదో లేదంటే మినిమం ఒక పది ఓట్లు అయితే ఉంటాయి. ఎందుకంటే ఫ్యామిలీస్, ఉమ్మడి ఫ్యామిలీస్ ఉన్నటువంటి ఇంట్లో. కానీ ఒకే ఇంట్లో ఒకే అడ్రస్తో వందల వందలు ఓట్లు అక్కడ రిజిస్టర్ అయ్యాయి. అది ఎలా సాధ్యం? ఆ విషయం నిన్న రాహుల్ గాంధీ గారు తన ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఎలక్షన్ కమిషను ప్రజలకి స్పష్టంగా తన ఓట్ల యొక్క లిస్టు, ఓటర్ల తాలూకు లిస్టు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని వెరిఫై చేసుకుంటాయి రాజకీయ రాజకీయ పార్టీలు. వెరిఫై చేసుకుని ఇందులో ఏమైనా ఫేక్ ఉందా, రియల్ ఉందా అన్నది చెక్ చేసుకున్న తర్వాత ఎలక్షన్ కమిషన్ దానికి ఆమోదం తెలుపుతుంది. అయితే ఎలక్షన్ కమిషన్ ఇక్కడ చేస్తున్నటువంటి ఒక పెద్ద తప్పిదం ఏంటంటే, రాహుల్ గాంధీ గారు వివరిస్తున్నది ఇది, ఈ డేటాని కంప్లీట్ గా డిజిటల్ డేటా ఇవ్వటం లేదు, కేవలం పేపర్లో పేపర్ మీద ఉన్నటువంటి డేటా మాత్రమే ఇస్తున్నారు అనేసి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరుగుతుంది. ఈ పేపర్ మీద ఇస్తున్నటువంటి ఈ డేటా వల్ల మేము వెరిఫై చేసుకోవడానికి చాలా టైం పట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి డిజిటల్ డేటా ఎందుకు మీరు ఎలక్షన్ కమిషన్ ప్రొవైడ్ చేయలేకపోతుంది అన్నది కూడా ఒక సీరియస్ అంశం అండి. ఎందుకంటే డిజిటల్ డేటా ఇస్తే ఒక ఓటు ఇంకొక దగ్గర ఒకవేళ రిజిస్టర్ అయినున్నా కూడా ఇమీడియట్ గా డిజిటల్ ఆన్లైన్ లో మనం చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఆ వెసులుబాటు ప్రజలకు కానీ లేదా రాజకీయ పార్టీలు కానీ ఎలక్షన్ కమిషన్ ఎందుకు ప్రొవైడ్ చేయలేకపోతుంది? ఎందుకంటే ఇప్పుడు మనకి టెక్నాలజీ పరంగా మనం అద్భుతంగా భారతదేశం ముందుకు వెళ్తుంది. మరి టెక్నాలజీ పరంగా ఇంత అద్భుతమైనటువంటి ముందుకు వెళ్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో మనము కంప్లీట్ గా దేశంలో ఉన్నటువంటి ఓటర్ జాబితాని డిజిటలైజ్ చేసి ప్రతి పౌరుడికి లేదా ప్రతి రాజకీయ పార్టీకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద లేదా? ఈ విషయం మాత్రం రాహుల్ గాంధీ లేవనెత్తినటువంటి సీరియస్ అంశం. ఈ సీరియస్ అంశాల్లో మాత్రం ఎంతో కొంత వాస్తవం ఉండే ఉంటుందన్నది నా అభిప్రాయం అండి. అంతేకాకుండా మన రాష్ట్రానికి చెందినటువంటి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులైనటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లేవనెత్తినటువంటి ఒక అంశం నిన్న ఆయన ప్రెస్ మీట్ చూడడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో ఆయన లేవనెత్తినటువంటి అంశం ఏంటంటే, ఈ ఓట్ల లెక్కింపులు తర్వాత ఈ యొక్క వీవీప్యాడ్ లో ఉన్నటువంటి స్లిప్పుల్ని కేవలం పది రోజుల్లోనే ఎందుకు డిస్ట్రాయ్ చేశారు? యాక్చువల్గా అది రాజ్యాంగ ప్రకారం ఫా ఎలక్షన్ గడిచిన నలభై ఐదు రోజుల వరకు ఆ డేటా ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉండాలి. కానీ పది రోజుల్లోనే ఆ డేటాను కంప్లీట్ గా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇది ఏమైనా అవకతవకలు చేయబట్టి భయపడి ఎలక్షన్ కమిషన్ ఏమైనా ఇందులో ఇలా చేసిందా అన్నది పెద్ద అనుమానం, అనుమానించాల్సినటువంటి అంశం. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టి లేవనెత్తినటువంటి అంశాలకి ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా సమాధానం చెప్పాలండి. చెప్పకపోతే మాత్రం ఇది చాలా పెద్ద దుమారం లేపేటువంటి సమస్య ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కూడా రాజ్యాంగబద్ధంగా అయినటువంటి సంస్థ కాబట్టి ఇందులో ఏమాత్రం వాస్తవం లేకపోతే ఈ యొక్క రాహుల్ గాంధీ గారికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. కాకపోతే రాహుల్ గాంధీ భారతదేశానికి ప్రతిపక్ష లీడర్, కాంగ్రెస్ పార్టీకి అలాగే భారతదేశానికి కూడా ప్రతిపక్ష లీడర్ గా ఉన్నారు కాబట్టి ఆయన ఆరోపణలు అంత వీక్గా ఏమీ ఉండవనేటువంటి అభిప్రాయంతో నెక్స్ట్ ఏంటంటే ఈ ప్రాసెస్ అంతా కూడా కోర్టులో తేలుతుంది. కోర్టుకు వెళ్తారు, కోర్టులో తేలుతుంది. కోర్టులో తేలినప్పుడు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ తప్పు చేసింది అనేటువంటి నెరేటివ్ కానీ జనంలోకి వెళ్తే విశ్వాసాన్ని కోల్పోతారు. అలా జరగకుండా ఉండాలనేది నా అభిప్రాయం అండి. చూద్దాం రాహుల్ రాహుల్ గాంధీ గారు లేవనెత్తినటువంటి సీరియస్ అంశాలండి. ఈ సీరియస్ అంశాన్ని ఎలక్షన్ కమిషన్ ఎలా స్పందిస్తున్నది అన్నది చూద్దాం. అందరికీ నమస్కారం అండి. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, మీ యొక్క అమూల్యమైనటువంటి ఈ విషయాలు ఏమైనా ఉంటే నాతో షేర్ చేయాల్సిందిగా, కామెంట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి అండి.